పేరండి?
ఉత్తమ్ రాజ్ తుడు.
ఏం చేస్తుంటారండి?
నేను సొంతంగా నాది కేఫ్ ఉంది.
ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది, ప్రధానమంత్రిని ఎన్నుకునే ఎన్నిక. ఈసారి ఏ పార్టీ అధికారంలో రాబోతుంది?
మూడోసారి మోడీ.
మళ్ళీ మోడీ వస్తారు.
కన్ఫామ్గా మోడీ వస్తారు. ప్రజల అభిప్రాయం కూడా అదే.
ఓకే. అంటే ఇప్పుడు మీరు పథకాల ద్వారా, అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏమైనా ఇంప్లిమెంట్ అయ్యాయా మీకు?
నాకైనవి, నాకు తెలిసిన వాళ్ళకైనవి చాలామంది వరకు ఆయుష్మాన్ భారత్ అయినా, ముద్ర అయినా చాలా వరకు ప్రజల్లోకి వెళ్ళినవి. దానివల్లనే మూడోసారి మోడీ వస్తాడని అనుకుంటున్నాను.
కిసాన్ సమ్మాన్ నిధి వ్యాక్సినేషన్ ఏమైనా తీసుకున్నారా?
తీసుకున్నాను. కిసాన్ సన్నిధి వచ్చింది. ఇది మన కోవిడ్ వ్యాక్సిన్ కూడా మూడు వేయించుకున్నాము, మా వాళ్ళకి వేయించినాము. ఇది బాగా ప్రజల్లోకి వెళ్ళటం వల్ల మన కోవిడ్ని అంతరించడం జరిగింది.
ఓకే.
దానివల్ల మోడీ గ్రాఫ్ పెరగటం కూడా జరిగింది. భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా మోడీ గ్రాఫ్ చాలా వరకు హైలో ఉంది.
అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ అవ్వలేరంటారా ప్రైమ్ మినిస్టర్గా?
రాహుల్ గాంధీ ఇంకా ఛాన్స్ లేదండి ప్రస్తుతానికైతే. రాహుల్ గాంధీ ఇంకా పోరాటంలోనే ఉన్నాడు. నెక్స్ట్ టైంకైనా ఆలోచించాలి.
అంటే రాహుల్ గాంధీ చాలా మోల్డ్ అయ్యారు రాహుల్ మన జోడో యాత్ర వల్ల ఆయన చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అని అంటారు. ఎంతవరకు నిజం అంటారు దీన్ని?
రాహుల్ గాంధీ ఒక్కరిని చూసి కాదు కానీ పార్టీ మొత్తం కాంగ్రెస్ అంటేనే స్కామ్ అని జనాలలో పడిపోయింది. దానివల్ల రాహుల్ గాంధీ ఈసారికి అయితే కాదు, తను నిరూపించుకుంటే నెక్స్ట్ టైంకి ఏమన్నా ప్రజలు ఏమన్నా ఆశీర్వదించితే చూద్దాం. ఇప్పటి వరకు అయితే మోడీ గ్రాఫ్లో ఉన్న ప్రకారం రాహుల్ గాంధీ రాలేదు.
మరి అన్న మన ఆ పార్టీ ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా ఛాన్స్ ఉందా? వాళ్ళు ఢిల్లీలో గెలిచారు, పంజాబ్లో గెలిచారు కదా కేజ్రీవాల్.
లేదండి, వాళ్ళు లిక్కర్ స్కామ్లో దిగి మొత్తం ఆయనకి సపోర్ట్ చేసిన ఆయన పెద్దలు ఆయన్నే కించపరిచేలా మాట్లాడుతున్నారు. ఆయన జైలు నుంచి వస్తాడో, ఎప్పుడు వస్తాడో, ఏం చేస్తాడో కూడా తెలియదు. నెక్స్ట్ సీఎం ఎవరు అనేది కూడా తెలియదు. ఈసారి నెక్స్ట్ ఢిల్లీలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ రాదని అనుకుంటున్నాను.
ఓకే. అంటే లిక్కర్ స్కామ్ నిజంగా చేశారంటారా కేజ్రీవాల్?
చేశారు కాబట్టి జైలుకి వెళ్ళింది. నిప్పు లేనిదైతే పొగ రాదు కదా.
ఓకే.
జైలుకి వెళ్ళబట్టే కదా ఇప్పుడు మన
ఓకే. ఇప్పుడు మనం telangana రాష్ట్రంలో ఖమ్మంలో ఉన్నాం మనం. ఇక్కడ ఖమ్మం పార్లమెంట్ సెక్టార్లో 7 అసెంబ్లీలో కాంగ్రెస్ ఉంది. ఆల్రెడీ ఇక్కడ సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ నామా నాగేశ్వరరావు ఉన్నారు. ఇక్కడ బీజేపీ ఏమన్నా గట్టిన అయ్యే ఛాన్స్ ఉందంటారా?
కన్ఫామ్గా అవుతుంది.
ఇక్కడ అభ్యర్థి ఎవరండి?
వినోద్రావు
వినోద్ రావు. అంటే ఓకే.
ఆయన రాజకీయాలకు కొంత దూరంగా ఉన్నా కానీ సంక్షేమంలో చాలా దగ్గరగా ఉన్నాడు ప్రజలకి. ఇక్కడ గవర్నమెంట్ ప్రతిపక్ష పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి ఏమో వాళ్ళు నమ్మేటట్టు జనాలు లేరు, ప్రజలు లేరు. ఉన్న అధికార పార్టీ 100 రోజులకే వ్యతిరేకత కూడా కొట్టుకుంది. దానివల్ల కాంగ్రెస్కి కానీ బీఆర్ఎస్కి కానీ అంత ఓటింగ్ లేదు. వినోద్రావు గెలుపు పక్కా.
అదేంటండి 100 రోజుల్లో మేము చాలా 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు మేము చేసామంటున్నారు రేవంత్ రెడ్డి.
చేశారని చెప్తున్నారులే కానీ ప్రజల్లోకి చేరలేదు. అది 4 గ్యారెంటీలు అన్న మాట పేపర్లకి, న్యూస్ ప్రెస్ మీట్లకే సరిపోయిందిలే కానీ ప్రజల దగ్గరికి చేరలేదు.
ఓకే.
ఒక కరెంటు బిల్లు ఒకటే ప్రజల వరకు చేరింది. ఇంకా గ్యాస్ రాలేదు, 2500 మహిళలకి అన్నది అది రాలేదు. గృహలక్ష్మి బస్సులో ఒకటి, కరెంటు బిల్లు ఒకటి, రెండు వచ్చినాయి.
బస్సులు ఫ్రీగా తిరుగుతుంది.
మిగతా ఏం రాలేదు జనాల వరకు.
ఈ బస్సుల వల్ల ఆటో డ్రైవర్లు ఏమైనా ఇబ్బంది పడుతున్నారండి?
ఇబ్బంది పడుతూనే ఉన్నారు కానీ పాపం ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఆటోలు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కూలి పని చేసుకుంటారు ఇప్పుడు ఆటోలు అమ్మేసుకొని. మిగతా కూలీలకు వలస వచ్చిన వాళ్ళు సిటీలో బతుకుదాం ఆటో నడుపుకొని అనుకున్న వాళ్ళు మళ్ళీ తిరిగి ఊర్లలో పోయి పని చేసుకుందాం అన్నా కూడా ఇప్పుడు కరెంటు సరిగ్గా రావట్లేదు, ఉపాధి దొరకట్లేదు, వాటర్ లేవు.
ఇప్పుడు మన ఖమ్మం జిల్లాకు వస్తే ముగ్గురు మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ ముగ్గురు మంత్రులు కూడా ఉన్నారు కదా. అంటే వినోద్ రావు ఈ ముగ్గురు మంత్రుల్ని డిఫీట్ చేసే ఛాన్స్ ఉందంటారా?
చేస్తారు కన్ఫామ్ అనే అనుకుంటాను. వీళ్ళు అభ్యర్థిని ప్రకటించడానికే నెల రోజుల నుంచి టైం పట్టింది. ఇక అభ్యర్థిని వీళ్ళే కన్ఫర్మ్ చేసుకోలేకపోతున్నారు. బీజేపీ ఆల్రెడీ కన్ఫర్మ్ చేసి ప్రచారానికి కూడా దిగింది, జనాల్లో కూడా తిరుగుతున్నారు.
నామా నాగేశ్వరరావు కూడా బీఆర్ఎస్ అనౌన్స్ చేసింది కదా,
బీఆర్ఎస్ అనౌన్స్ చేసినా ఆయన ఎక్కడ ప్రచారం చేస్తున్నట్టు కానీ ఎక్కడ తిరుగుతున్నట్టు కానీ ఏం కనిపించట్లేదు. ఆయనకు కూడా తెలిసి ఈసారి ఆయన ఓడిపోతున్నాడు.
ఓడిపోతారంటారు. అంటే ఏం చేయలేదంటారా ఈ 5 సంవత్సరాల్లో?
గెలిపించిన 5 సంవత్సరాలు ఎక్కడా కనపడలేదు. ఆయన అభివృద్ధి కానీ, ఆయన పార్లమెంట్లో మాట్లాడింది 1-2 చోట్ల తప్పే ప్రజా సమస్యల మీద ఏడా పోరాడినట్టు కానీ ఏం కనిపించలేదు. ఆయన ఎక్కువ ఖమ్మంలో కంటే ఢిల్లీలో ఎక్కువ ఉండడమే సరిపోతుంది ఆయనకి.
ఓకే.
ఆయన గారు ఎక్కువ మనకి ప్రజల్లోకి అందుబాటులో ఉండడు, ఢిల్లీలోనే అందుబాటులో ఉండడు. అది కూడా తన పార్టీకి సంబంధించిన ఏమన్నా మాటలు అంటే పార్లమెంట్లో మాట్లాడతారులే కానీ ప్రజల సమస్య మీద ఎప్పుడు పార్లమెంట్లో మాట్లాడిందో చూడలేదు.
ఓకే. ఇప్పుడు అలైన్మెంట్ అనేది వస్తుంది మన దోర్నాకల్ నుంచి ములకలపల్లి మీద, మన ఖమ్మం జిల్లా మీద నుంచి వస్తుంది. దీని గురించి ఏమైనా వాయిస్ వినిపించారంటారా పార్లమెంట్లో?
ఒకసారి వినతి పత్రం ఇచ్చినట్టు చూసా, అది కూడా పూర్తి స్థాయిలో కాలేదు. ఆల్రెడీ వాళ్ళు మార్క్ కూడా పెట్టేశారు. మొన్న ఒక 4-5 రోజుల క్రితం చూసాం. వాళ్ళు మా ఊరు మించబోతుంది, మాది నెగిటివ్ ప్లేస్ పాలేరు జనరపేట, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ లైన్ ఆల్రెడీ మార్కులు కూడా పెట్టేశారు.
వెళ్తుంది. దానివల్ల అంటే దాన్ని మంచి చేకూరుతుందా లేకపోతే నష్టమా అండి అది? దానివల్ల
ఇప్పుడు ఉన్న భూములకి అసలు వాల్యూ కట్టి లేదు, భూసేకరణ చేయలేదు, ఆల్రెడీ మార్కు పెట్టేశారు. దానివల్ల ప్రజలు, రైతులు నష్టపోతున్నారు. అక్కడున్న ప్రజలు చాలా భూమిని కోల్పోవాల్సి వస్తుంది.
లైన్ వస్తే అభివృద్ధి చెందుతుంది అంటారు కదా.
రైల్వే లైన్ వస్తే అభివృద్ధి చెందుతూనే ఉన్న రైల్వేలే మన స్టేషన్నే ఇంకా బాగు చేయడానికి చూడాలే కానీ కొత్త రైల్వే తీసుకొచ్చి మనకి అంత ఇదిగా ఏం లేదు కదా.
మరి ఇక్కడ ఖమ్మంలో మనం ఎప్పుడు చూడని విధంగా తాగునీటి సమస్య అనేది చాలా ఎక్కువ అవుతుంది.
అవును,
ఇప్పుడు ఇంకా మనం మార్చిలోనే ఉన్నాం. మార్చి అయిపోయి ఏప్రిల్ స్టార్ట్ అయ్యాం. ఈ స్టార్టింగ్ 2 నెలల్లోనే ఇంత విపరీతంగా మనకి తాగునీటి సమస్య ఉంటే ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుంది? ఈ ప్రాబ్లంకి గత ప్రభుత్వం కారణమా, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కారణమా?
రెండు ప్రభుత్వాలు తాగునీటి అందించడంలో విఫలమైనాయి. రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు ఆలోచన లేకుండా చేయటం, వచ్చిన ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని గమనించలేకపోవటం, దీనికి ఈ కరువుకి, వాటర్కి, తాగునీటి సమస్యకి కారణం రెండు ప్రభుత్వాలు కారణం.
అంటే ఇప్పుడు వినోదరావు వస్తే ఇవన్నీ సమస్యలు తీర్చే ఛాన్స్ ఉందంటారా?
పాత చూస్తామండి. వినోద గారి గెలుపు ఖాయమైతే తాగునీటి సమస్య ఫస్ట్ దాని దృష్టికే తీసుకెళ్తాం.
ఇప్పుడు thank you అండి.
Thank you.